కృపణమతీవ విలప్య కుంభకర్ణం న్యపతదపి దశాననో భృశార్త స్తమనుజమింద్రరిపుం హతం విదిత్వా. మూర్ఛ చెందాడు, దుఃఖిస్తూ ఉన్నాడు, మనస్సు వ్యాకులత చెందింది, దీనమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు కుంభకర్ణుడు మరణ వార్త విన్న తర్వాత రావణుడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే యుద్ధకాండే అష్టషష్టితమః సర్గః. అరవై ఎనిమిదవ సర్గ పరిసమాప్తమైంది. అరవై తొమ్మిదవ సర్గలో మనం రేపు ఉదయం పారాయణ చేసుకుని శ్లోకాలన్నీ కూడా వ్రాసుకుందాం అనుష్ఠానంగా. ఈ సర్గలో కుంభకర్ణుడు మరణ వార్త వినటువంటి రావణుడు చాలా బాధపడుతూ దుఃఖిస్తూ ఉంటాడు, రోదిస్తూ ఉంటాడు. విభీషణుడు గుర్తొస్తాడు. అదే సమయంలో విభీషణుడు చెప్పిన మాటలన్నీ గుర్తొచ్చి విభీషణుడిని అవమానపరిచిన దాని తాలూకు ఉన్న కర్మ ఫలితం నాకు ఈరోజు దుఃఖాన్ని కలిగిస్తుంది అని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. రాముణ్ణి గనక వధించకపోతే నేను బ్రతికి ఉన్నా మరణించినట్లే అని తనలో తానే మాట్లాడుకుంటూ మూర్ఛపోతూ దుఃఖపడుతూ ఉంటాడు. ఈ సందర్భం మనకి అరవై ఎనిమిదో సర్గలో కనబడుతూ ఉంది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే యుద్ధకాండే అష్టషష్టితమః సర్గః.